ఇగో మిస్ అయిన పిల్లల్లో వీళ్ళు.
ఇప్పుడైతే పిల్లల వరకు పెట్టేసాండి, ఇంకో కొంతమంది పెట్టాలి, అన్నం సరిపోలేదు కదా. అదిగో ఇంటి దగ్గర కొంచెం ఉంది, అది తీసుకొని మళ్ళీ అది అన్నం కూడా సరిపోదు.
ఎల్రా ఇల్లు ఇల్లు. ఇప్పుడు తల్లి ఉంది, పిల్ల లేదు.
ఒకసారి లైట్ ఉంటే ఎటు ఉన్నదని తెలిసిద్ది.
ఏమో మొత్తం లైట్లు లేవు ఇక్కడ.
విజిలేసుకుంటే అటు వెళ్ళు, అటు పక్క ఏమన్నా ఉందేమో. కొన్ని అరిసిద్ది.
మొక్కలు దా ఇటు తీసుకో, అందరు తింటున్నారు. ముక్కలు తెస్తున్నాను చక్కగా మంచిగా. పిల్లలు ఎటు వెళ్ళినాయి?
ఎట్టంటే ఏమో మరి ఈ చీకట్లోనే ఎత్తుకోవటం అవుతుంది.
ఇందాకే మీ పిల్లల పిల్ల కనపడ్డది.
పొట్టిది ఎక్కడ
తల్లి పిల్ల ఇందాలే కనపడ్డది, ఇప్పుడు తల్లి ఉంది, పిల్ల లేదు.
ఎత్తుకున్నాం మళ్ళీ ఒకసారి లైట్ ఉంటే ఎటు ఉన్నదని తెలిసిద్ది.
ఏమో మొత్తం లైట్లు లేవు ఇక్కడ.
విజిలేసుకుంటే అటు వెళ్ళు, అటు పక్క ఏమన్నా ఉందేమో. కొన్ని అరిసిద్ది. బుడ్డిరా ఆగు బుడ్డి,
బుడ్డి రే, నీకు పని పాట లేకుండా పోయిందిరా రే. వీడికి ఇటేం పని మమ్మీ? అక్కడ వాడు ఎక్కడ దాకా వచ్చాడు తెలుసా?
ఏ బుడ్డి, అరే నువ్వు ఎందుకు వచ్చి రా గొడవ కోసం కాకపోతే దమ్మా
ఇదిగో వీడెందుకు వచ్చి గొడవలు పెట్టుకుంటాడు. ఎక్కడికొచ్చి రెండురా రెండు చూసుకుందాం అంటాడు వచ్చి. వీడి తప్పించి ఏం చేస్తాడు ఇంకా? వీడికి కూడా పెట్టు.
ఇట్లా మనం వెళ్దాం పదా. వాడు వస్తాడు అప్పుడు మంత పట్టుదమ్మా వెళ్దాం. మళ్ళీ అక్కడ కూడా గొడవ స్టార్ట్ చేస్తాడు. దమ్మా బుడ్డి రా ఇట్లా
ఇంకొక ఇస్తాక కొద్దిగా ఆడేసిరా తెల్లదానికి.
దమ్మా
దీన్ని ఏమనాలి మమ్మీ? ఇప్పుడు ఇది మళ్ళీ ఆడికి వచ్చి చూడు, వీళ్ళు తిన్నీయకుండా ఇది దా మనం తొందరగా వెళ్తే ఇది వచ్చింది బ్రౌన్ది కావాలని ఇది ఈడ బాగానే ఉంది కవర్, బాగానే ఉంది.
కవర్లో పెట్టు.
పిలిచే పని కూడా లేదు మమ్మీ. కాసేపు పిలుద్ది, లోపు అన్నం వేస్తాం అనుకుని లోపు పరిగెత్తుకుంటూ వచ్చేసారు వీళ్ళు.
ఈ పొట్టు కొత్తగా వచ్చింది ఏం మరి మళ్ళీ తినొచ్చుగా బుడ్డి, ఎంత అరుచుకుంటూ వచ్చావు కదా.
మామూలు. ఇది కొత్తది ఎక్కడిది ఏంటి? ఇది ఎక్కడి నుంచి వచ్చిందో? ఇది ఎక్కడి నుంచి వచ్చింది మమ్మీ? వైట్ది కొత్తది వచ్చిందండి.
అమ్మ వచ్చేసారా మీరు కూడా? సరే
డివైడర్ మీద పెట్టు మమ్మీ.
ఇల్లు కొత్తది ఈ పొట్టిది,
డివైడర్ మీద కాదు, వేడ ఆడ కూర్చుంటారు కదా దాని మీద పెట్టు.
ఈ పొట్టిది కొత్తదని
రాని ఏం వదిలే పెట్టు.
తింటున్నారు వాళ్ళే. ఆ పొట్టిదే తినట్లే, దానికి ఆకేయి అరుచుకుంటూ వచ్చింది.
తిన్నే మరి ఇంకేం చేస్తా. నీకు బాగా ఎక్కువైంది బుడ్డి. ఒక ముక్క.
దాని ముక్క పెడుతుంది, దీన్ని పెట్టకుండా. తల్లి ఫీల్ అవుతుంది.
ఫీల్ అయిపోయింది. ఇటువైపు బాగానే ఉన్నారు. అక్కడ పెట్టి మేము ఇక్కడ పెట్టుకోకుండా ఆ బారు పెట్టేసి అందరూ అక్కడే ఉన్నారు. ఆ తల్లి కూడా అక్కడే ఉంది. దాన్ని క్రాసింగ్ జరుగుతుంది మరి టాబ్లెట్.
ఎల్రా ఎల్లు ఎల్లు. అందరినీ వెనకాల పడి వస్తున్నారు.
ఏ కొట్టుకో మాకు పెడిగ్రీ.
తినండి రా తినండి.
వెయిట్ చేస్తున్నాను నా కోసం వస్తున్నా బుద్ధి.
అరే ఆడుకోదు, తొందరకి వెళ్ళి తొందరకి వెళ్ళి నువ్వు. అరే రే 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 దా బుడ్డి ఇట్రా, దా ఇట్రా, ఇటు వచ్చి తిను. వీళ్ళు ఒక చోటదే తినకుండా. తిను బుడ్డి నువ్వు. మమ్మీ దీనికి ఆ రోడ్లో పెడదాం మళ్ళీ తీసుకెళ్ళి. దీన్ని సరిగ్గా తిన్నయిలా వీళ్ళు. ఇదిగో ఈ వైట్ దాన్ని తీసుకెళ్ళి అటు పెట్టాలి. తిను. ఏంటి మమ్మీ ఇది వర్షానికి బూడిద మొత్తం పెరిగిపోయింది చూడు.
అవునవును, అందుకే కింద వేయట్లే నేను. ఇటువైపు గచ్చు కూడా మునిగింది అది.
వద్దులే.
ఏ వాళ్ళని తిన్నట్ల మళ్ళీ ఇది వచ్చేసింది. దా తిన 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 బుట్టి. దా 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 దా. ఇదిగో ఇదిగో ఇదిగో
ఎవరు వచ్చారు? ఈడొస్తున్నాడు మళ్ళీ చూడు.
తిన్న.
రండి దూరం, ఇంకెందుకు లేటు అసలు దీనికి.
ఏమైంది? పొడుపు మాకు వస్తేనే తల్లి వచ్చింది, పొడుపు వరకు వస్తుంది అది.
ఇప్పుడు చూడు మమ్మీ భలే దూరతారు.
అదే పొడుపు వచ్చే వరకు తల్లి రాదు. అదే చెప్పానా?
మమ్మీ మమ్మీ అది చూడు, ఇది ఎలా వచ్చిందో చూసావా బుడ్డిది?
ఆ సూర్య వచ్చింది అందులోకి. పొడుపు మాట ఏంటమ్మా నీకు? తల్లి మాట ఏంటమ్మా? ఆ క్యాన్ తీసుకుని అంకుల్ ఉన్నారే వాడుకు క్యాన్ తీసుకుని వీళ్ళకి కూడా అన్నం చాలు, అన్నం అయిపోయింది.
అడుగుతా నాకు. ఇంటి దగ్గర బకెట్ తీసుకొని వచ్చి మళ్ళీ పెడతలే రా మమ్మీ, లేకపోతే వాళ్ళకందరూ పెట్టుకుంటూ వెళ్తాం మళ్ళీ. ఎక్కడితోనే అయిపోయింది కన్నా.
ఇప్పుడైతే పిల్లల వరకు పెట్టేసాండి, ఇంకో కొంతమంది పెట్టాలి, అన్నం సరిపోలేదు కదా. అదిగో ఇంటి దగ్గర కొంచెం ఉంది, అది తీసుకొని మళ్ళీ అది అన్నం కూడా సరిపోదు వాళ్ళకి. పాలు కూడా కొనేసేసి పాలు అవన్నీ పెట్టేసి వస్తారు. నేను వెళ్ళట్లేగా, వాడు వెళ్ళి పెట్టేసి వస్తా అక్కడ, కొంతమందికే కదా అందుకని.
ఇగో మిస్ అయిన పిల్లల్లో వీళ్ళు.
వీళ్ళు, ఈడు, ఈ బ్లాక్ది, ఈ ముగ్గురు పిల్లలు. తినండి. వీళ్ళు ఇంకో పిల్లలు, వీళ్ళు ఇంకో బ్యాచ్. తినండి బుడ్డి. సరే, నేను వెళ్తున్నాను, వస్తానండి. వెళ్ళి తిను. వీళ్ళు రెండో వాళ్ళు. దా, వస్తున్నాడా? ఏడు పెట్టాగా నీకు. దా ఇట్రా, ఏడు తిను. ఆటా బియ్యం చికెను. పోయి తినండి. చికెన్ అన్న బోన్స్ ఉంటాయిగా.